ఈ ఉగాది నుండి astrology plus law of attraction తో కొత్త జీవితాన్ని మొదలు పెట్టండి. వెంటనే జీకేఆర్ గురువు గారి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోండి.
తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్కారం అలగరి రవీంద్రనాథ్ గారు.
నమస్తే అండి సిరి గారు.
ఫేమస్ యూట్యూబర్ bayya sunny yadav పైన ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న కారణంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అండ్ అందులో భాగంగానే ఆయన అబ్స్కాండ్ అయి భారత్ బార్డర్ దాటి పాకిస్తాన్ వెళ్లారు అన్న టాక్ కూడా మనం వింటూ ఉన్నాం. దానికి సంబంధించే లుకౌట్ నోటీస్ అలాగే రెడ్ కార్నర్ నోటీస్ అంటూ ఈయన మీద ఫైల్ చేయడం జరిగింది కేసు. ఇంతకీ అది ఏంటి సార్, లీగల్ పరంగా అది ఏ రకంగా అంటే ఎప్పుడు పెడుతూ ఉంటారు?
బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లో భాగంగా సుమారుగా ఇరవై ఐదు మంది సెలబ్రిటీలు, యూట్యూబర్స్ కావచ్చు, లేకపోతే సినిమా తారలు కావచ్చు, వీళ్ళ మీద ఇరవై ఐదు మంది మీద పంజాగుట్ట పోలీస్ స్టేషన్, అదేవిధంగా మియాపూర్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్లు అయితే నమోదైంది. ఇందులో ఎవరైతే ఉన్నారో ఆల్మోస్ట్ చాలా వరకు ప్రతి ఒక్కరు రావడం, పోలీసుల యొక్క విచారణలో పోలీస్ స్టేషన్ పిలవంగానే వెళ్ళడం అనేది ప్రాథమిక ఇది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళడం, మాట్లాడడం కూడా ఇటీవల మనం చూస్తున్నాం. కానీ మొట్టమొదటిగా ఎవరి మీద అయితే కేసు నమోదైందో bayya sunny yadav అన్నటువంటి వ్యక్తి మీద, ఆ bayya sunny yadav మాత్రం ఇండియాలో లేకుండా అతను విదేశాలకు పారిపోయాడు అన్నటువంటి ఇటీవల వార్త మనకు వినిపిస్తుంది. అతను బంగ్లాదేశ్లో ఉన్నాడని, లేదా పాకిస్తాన్ ఉన్నాడని, లేదా అమెరికా పోయాడని, దుబాయ్ పోయాడని రకరకాల వార్తలు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అంటే ఈ ఇటువంటి సందర్భాల్లో, అంటే ఇట్లా విదేశాలకు పారిపోయిన సందర్భాల్లో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి లీగల్ పరంగా కొన్ని నోటీసులు ఇష్యూ చేస్తారు. దాన్ని లుక్అవుట్ నోటీస్ అంటారు. Lookout notice and red corner notice అంటారు. నేను లుక్అవుట్ నోటీస్ గురించి ముందుగా చెప్తాను. లుక్అవుట్ నోటీస్ని ఎల్ఓ నోటీస్ అంటారు. ఎల్ఓ నోటీస్ అనేది మనకి C R P C forty one A, forty one B ప్రకారం కూడా చేస్తారు. అదేవిధంగా కోర్టులు అయితే సిఆర్పిసి ఫోర్ ఎయిటీ టూ ప్రకారం ఈ కోర్టులు కూడా ఇష్యూ చేస్తాయి. ఏమిటి లుక్అవుట్ నోటీస్? దీనిలో వర్డ్లోనే ఉంది లుక్అవుట్ నోటీస్ అంటే దీనికి ఎఫ్ఐఆర్తో సంబంధం ఉండదు. అంటే తీవ్రమైనటువంటి నేరాలు చేసిన వాళ్ళు కానీ, హత్యలు హత్యలు చేసే వాళ్ళు కానీ, లేకపోతే టెర్రరిస్టులు కానీ, భారతదేశంలో ఒక మారణహోమం సృష్టించే వాళ్ళని, అంటే అసలు ఊహించడానికి కూడా ఇబ్బంది లేనటువంటి తీవ్రమైనటువంటి నేరాలు చేసి ప్రజలను మోసం చేయడం కానీ, చీటర్స్ కానీ, ఆర్థిక లావాదేవీలు కానీ, ఇతరత్ర ఏదైనా ఒక ఒక క్రైమ్ చేసినప్పుడు సందర్భాల్లో ఏం చేస్తారంటే ఆ వ్యక్తులు విదేశాలకు పారిపోకుండా అప్పుడు అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్కి వీళ్ళు నోటీసులు పంపిస్తారు. అంటే ఏంటి, ఇప్పుడు ఓడ షిప్పులు ఉంటాయి, షిప్పులు ఉన్నటువంటి ఓడలు ఓడతీర ప్రాంతాల్లో కావచ్చు, అదేవిధంగా ఎయిర్పోర్ట్లు, వీళ్ళన్నింటి కూడా అక్కడ ఆల్రెడీ ఈ యొక్క నోటీస్ వెళ్ళిపోతుంది. సలా పలానా వ్యక్తి ఈ ఫోటోతో సహా వెళ్తుందనమాట. వెళ్ళంగానే ఎవరైనా వ్యక్తి అక్కడ ఈ దేశం నుంచి వేరే దేశంలోనికి ఇమిగ్రేట్ అయ్యే సందర్భంలో కానీ, పారిపోయే సందర్భంలో ఇమీడియట్గా ఇక్కడ ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, లేకపోతే నౌకాశ్రయాలు, పోర్ట్లు, ఇటువంటి ఏరియాలో ఉన్నటువంటి వ్యక్తుల్ని అక్కడ ఇమీడియట్గా వాళ్ళని కస్టమ్స్ వాళ్ళు చెక్ చేసేటప్పుడు కూడా వాళ్ళని మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసుకుని పోలీస్ డిపార్ట్మెంట్కి పంపించడం కోసం అని చెప్పి ఆయా డిపార్ట్మెంట్ వాళ్ళకి హెచ్చరికిస్తారు. ఇక్కడ ఏదైనా అయితే దీనికి ఎఫ్ఐఆర్ నమోదు అంటే కొన్ని సందర్భాల్లో ఎఫ్ఐఆర్ నమోదవుతుంది. కొన్ని కేసులు మనం వింటుంటాం, కొన్ని రకాల కేసుల్లో సన్నగా ఈరోజు ఎయిర్పోర్ట్లో ఒక వ్యక్తిని పట్టుకున్నారని, లేకపోతే పోర్టుల దగ్గర ఒక వ్యక్తిని పట్టుకున్నారని చెప్పి బాంబే బాంబే పోర్టు, లేకపోతే కలకత్తా చెన్నై పోర్టులో పలానా ఒక క్రిమినల్ని పట్టుకున్నారని చెప్పి కూడా మనం వార్తలు చూస్తుంటాం. అంటే ఎఫ్ఐఆర్ నమోదు కాకుండానే ఇంటర్ ఇంటర్నల్గా వాళ్ళు ఏం చేస్తారంటే ఆ వ్యక్తి విదేశాలకు పారిపోతుంటే ఆయా బార్డర్స్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లు, పోర్ట్స్ ఇట్లాంటి ఎక్కడెక్కడైతే విదేశాలకు వెళ్ళే స్థలాల్లో మనకి ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఇమీడియట్గా ఆయా కన్సల్ట్ డిపార్ట్మెంట్స్, ఆయా కన్సల్ట్ అథారిటీస్కి ఈ యొక్క ఫొటోస్, డీటెయిల్స్ వెళ్ళి ఈ వ్యక్తి వస్తే ఇమీడియట్గా సీజ్ చేయమని చెప్పేదని లుక్అవుట్ నోటీస్ అంటారు. This call lookout notice.
Okay.
ఇది పోలీసులు ఇష్యూ చేస్తారు, లేకపోతే న్యాయస్థానాలు కూడా ఇమీడియట్గా కోర్టు నుంచి కూడా ఒక నోటీస్ ఇష్యూ చేస్తే ఇమీడియట్గా అన్ని డిపార్ట్మెంట్లకు వెళ్ళిపోయి కూడా లుక్అవుట్ నోటీస్ ప్రకారం ఆ వ్యక్తిని సీజ్ చేస్తారు. దీన్ని లుక్అవుట్ నోటీస్ అంటారు. రెడ్ కార్నర్ నోటీస్ అనేది ఇది కాస్త పవర్ఫుల్గా ఉంటుంది. రెడ్ కార్నర్ నోటీస్ అంటే బా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అన్ని దేశాల్లో కూడా ఒక పోలీస్ వ్యవస్థ ఉంది. ఏ ఏ దేశాల్లో జరిగిన అన్నిటికి కూడా దాన్ని ఇంటర్పోల్ వ్యవస్థ అని అంటారు. ఇంటర్పోల్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేస్తుంటారు. అంటే అంతర్జాతీయ నేరస్తులు ఈ దేశం నుంచి పారిపోయి ఇంకో దేశానికి, ఇంకో దేశంలో పారిపోయి ఇంకో దేశాన్ని ఇంటర్నే పనిచేయడం కోసం చెప్పి కొన్ని దేశాల సమూహంతో ఇంటర్పోల్ అనేటువంటి ఒక వ్యవస్థ పనిచేస్తుంటుంది. ఇంటర్పోల్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ నోటీస్ ఇష్యూ చేస్తారు. ఇంటర్పోల్ వాళ్ళు ఇంటర్పోల్ వాళ్ళు ఇష్యూ చేసే నోటీస్ని రెడ్ కార్నర్ నోటీస్ అంటారు. అంటే పలానా పాకిస్తాన్లో ఉన్నా, లేకపోతే ఎక్కడ అమెరికాలో ఉన్నా, దుబాయ్లో ఉన్నా, కువైట్లో ఉన్నా, ఏ ఏ దేశాల్లో ఉన్నప్పుడు కూడా ఇమీడియట్గా ఈ యొక్క కన్సల్ట్ న్యూస్ ఆయా ఇంటర్పోల్కి వెళ్తుంది. ఇంటర్పోల్ ఏజెన్సీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడున్నా పట్టుకొని మళ్ళీ ఆయా దేశాలకు పంపించే వ్యవస్థ ఒకటి ఉంది. దాన్ని ఇంటర్పోల్ వ్యవస్థ అంటారు. దాన్ని రిలీజ్ చేసేదాన్ని రెడ్ కార్నర్ నోటీస్ అంటారు. ఇప్పుడు ఈ రెడ్ కార్నర్ నోటీస్ ఇష్యూ చేసేందుకు సుప్రీంకోర్టు రిలీజ్ చేయొచ్చు, హైకోర్టు కూడా రిలీజ్ చేయొచ్చు. క్రిమినల్ ఎక్స్ట్రాడిక్షన్ యాక్ట్ అంటారు దాన్ని, నైన్టీన్ సిక్స్టీ టూ ప్రకారం ఉంటుంది. ఆ యాక్ట్ ప్రకారం కూడా ఇంటర్పోల్ వాళ్ళు రిలీజ్ చేస్తారు ఈ యొక్క నోటీసులు, రెడ్ కార్నర్ నోటీసులు. అంటే ఇంటర్పోల్ పరంగా కూడా మనకి ఎంతో హెల్ప్ ఉంటుంది. తీవ్రమైనటువంటి ఆర్థిక నేరాలు, ఇప్పుడు విజయమాల్యా ఉంది, విజయమాల్యా లేకపోతే లలిత మోడీ వీళ్ళందరూ కూడా ఇంటర్పోల్ వ్యవస్థను డీల్ చేస్తూ ఉంటారు. రెడ్ కార్నర్ నోటీసులు ఇష్యూ చేశారు. లలిత మోడీ మీద కూడా ఇంటర్పోల్ వ్యవస్థ ప్రకారం red corner notice notice issue చేశారు. అదేవిధంగా విజయమాల్యా మీద కూడా అటువంటి నోటీసులు ఉండేది. అంటే రెడ్ కార్నర్ నోటీస్ అంటే ఎక్కడున్న ప్రపంచంలో ఏ దేశాల్లోనో తీసుకొచ్చి పట్టుకొని ఇంటర్పోల్ ఏజెన్సీ వాళ్ళు కలెక్ట్ చేసుకుని మళ్ళీ ఆయా దేశాలకు పంపించే ఈ వ్యవస్థని రెడ్ కార్నర్ నోటీస్ అంటారు. సో లుక్అవుట్ నోటీసులు ఇప్పుడు ఏదైతే సన్నీ యాదవ్ మీద ఇచ్చినటువంటిది నాకు తెలిసినంత మేరకు లుక్అవుట్ నోటీస్ ఇచ్చారు, రెడ్ కార్నర్ నోటీస్ అయితే ఇష్యూ చేసినట్లేదు. అంటే బహుశా ఇంకా ఇండియాలోనే ఉన్నాడని బహుశా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉండొచ్చు. అంటే వార్తలు, ఊహాగానాలు, మీడియాలో రకరకాల కథనాలు వినిపించినప్పుడు కూడా మీడియా అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర ఇంటెలిజెన్స్ రిపోర్ట్ is డిఫరెంట్గా ఉంటుంది. ఆ డిపార్ట్మెంట్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ప్రకారం వాళ్ళ అతను ఎక్కడో ఇండియాలో ఉన్నాడేమో. ఎందుకంటే సూర్యాపేట జిల్లా నూతనకల్లో ఉన్నటువంటి ప్రాంతం. ఇతను ఏం చేశాడంటే బైక్ మీద ప్రపంచ దేశాల చుట్టూ అనేక రకాలుగా అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క సంప్రదాయాలు, సంస్కృతి, అక్కడ తను కలిసేటువంటి ఈ యొక్క స్పోర్ట్స్ బైక్ మీద ఆయన తిరుగుతూ ఎన్నో వీడియోలు, కొన్ని వందల వీడియోలు చేసి దానిలో పెట్టి యూత్ని బాగా అట్రాక్ట్ చేశాడు ఈ యొక్క సన్నీ యాదవ్. అందులో భాగంగా నేను ఏం చేశానంటే బెట్టింగ్ యాప్స్ని కూడా ప్రమోట్ చేస్తూ ఈ యాప్స్లో ఇన్వెస్ట్ చేయండి, ఈ రకంగా మీకు బెనిఫిట్స్ వస్తాయని కూడా దాని మీద చేయడం జరిగింది. ఈ గడిచిన కొద్ది వారం పది రోజుల నుంచి మన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా సజ్జనార్ గారు తీసుకున్న కృషి ఫలితంగా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోటర్స్ ఎక్కడెక్కడ మూలలను దాక్కున్నటువంటి చాలామంది ప్రముఖులు, మేము చాలా సెలబ్రిటీలు, పెద్దవాళ్ళు అనుకున్న వాళ్ళు కూడా బయటకు రావడం, వాళ్ళ మీద కేసులు నమోదైన తర్వాత ఇమీడియట్గా వాళ్ళు పోలీస్ స్టేషన్ రావడం, వాళ్ళు దానికి సంబంధించి వాళ్ళకు సంజాయిషి ఇచ్చుకోవడం కూడా జరుగుతుంది. దాని మీద ఆల్రెడీ కేసు రన్నింగ్ అవుతుంది. అయితే ఈ bayya sunny yadav విషయానికి వస్తే మాత్రం చాలా డిఫరెంట్. ఇంతకుముందు వైజాగ్లో లోకల్ బాయ్ నాని అని చెప్పి ఆయన ఆల్రెడీ ఇంతకు ముందే ఆయన అరెస్ట్ చేసి ఆయన్ని అక్కడ ఆల్రెడీ జైల్లో ఉన్నారు ఆయన లోకల్ బాయ్ నాని. ఇక్కడ ఈ విషయానికి వచ్చినట్లయితే మన bayya sunny yadav ఇతను పాకిస్తాన్ వెళ్ళిపోయాడని, బైక్ మీద విదేశాలు దాటి వెళ్ళిపోయాడని చెప్పి. సో లుక్అవుట్ నోటీస్ ఇచ్చారు అంటే నా అర్థం ఏంటంటే అతను విదేశాలకు వెళ్ళలేదు, భారతదేశంలోనే ఉన్నాడు అన్న ఉన్న సందర్భంలోనే అన్ని ఎయిర్పోర్ట్స్, పోర్ట్స్ అన్నింటిలో కూడా లుక్అవుట్ నోటీస్ ఇచ్చినట్టుగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు బై పై దేశాలకు వెళ్ళిపోయారంటే మళ్ళీ వాళ్ళని ఐడెంటిఫై చేసి పట్టుకోవడం ఉంది. రెడ్ కార్నర్ నోటీస్ ద్వారా అది ఇంటర్పోల్ ద్వారా కొంచెం కష్టం, అంటే ఇమీడియట్గా జరిగే పని కాదు, కొంత టైం పడుతుంది. కానీ దేశంలో ఉండేటప్పుడు ఏ మారుమూల ప్రాంతం, అస్సాం నుంచి నాగాలాండ్ అట్లాంటి ఈశాన్య రాష్ట్రాలు మొదలుకొని కర్ణాటక, కేరళ, భారతదేశంలో ఏ మూల ఉన్నా ఏ జంగిల్లో ఉన్నా పట్టేసుకుంటారు. ఒకవేళ అతను ఇండియాలో ఉన్నంత వరకు సేఫ్, ఎక్కడున్నా చెక్ చేస్తారు. విదేశాలకు పారిపోయే ప్రయత్నం చేసేటప్పుడు అట్లా పారిపోకుండా ఆయన హోల్డ్ చేసే ఒక నోటీస్నే లుక్అవుట్ నోటీస్ అంటారు. ఈయనకి ఇప్పుడు bayya sunny yadav మీద ఇచ్చింది లుక్అవుట్ నోటీస్ కాబట్టి బహుశా ఆయన ఇండియాలో ఉన్నాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు పోలీసులు తెలియకుండా లుక్అవుట్ నోటీస్ ఇవ్వరు, ఇది రెడ్ కార్నర్ నోటీస్ కాదు అతని మీద ఇష్యూ చేసింది. సో మీడియా ప్రముఖులు కానీ ఎవరైతే యూట్యూబ్లో వీడియోలు చేసేవాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ టెర్మినాలజీస్ తెలుసుకోండి, తెలుసుకొని మీరు మాట్లాడుకుంటే చాలా బాగుంటుంది. అంతేగాని పాకిస్తాన్ వెళ్ళిపోయాడు కాబట్టి లుక్ లుక్అవుట్ నోటీస్ ఇస్తే పాకిస్తాన్లో ఉన్న వాడిని పట్టుకొని లుక్అవుట్ నోటీస్ ప్రకారం తీసుకొచ్చే అవకాశం ఉండదు, గుర్తుపెట్టుకోవాలి. ప్రతి యూట్యూబర్ కావచ్చు, ఎవరైతే వీడియోలు చేస్తున్నారో దీని మీద చాలా మంచిదే, బెట్టింగ్ యాప్స్ని వద్దని చెప్పి కొన్ని వేల మంది యూట్యూబర్స్ కూడా చేస్తున్నారు ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో. బట్ ఈ టెర్మినాలజీస్ తెలుసుకొని అప్పుడు మాట్లాడితే మీకు బాగుంటుంది. సిరి గారు,
Anyways, great information sir. Thank you, thank you so much.
thank you so much అండి సిరి గారు.